మాదిగ కమ్యూనిటీ అనేది ప్రధానంగా భారతదేశంలోని ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక మరియు తమిళనాడు రాష్ట్రాలలో కనిపించే దళిత సంఘం. మాదిగ అనేది తెలుగు పదం మడి నుండి ఉద్భవించింది, అంటే గడ్డికట్ట అని అర్థం. ఇది వారి సాంప్రదాయ వృత్తిని చర్మశుద్ధి మరియు తోలు ఉత్పత్తుల తయారీని సూచిస్తుంది. మాదిగలు చారిత్రాత్మకంగా వారి వృత్తి మరియు కుల స్థితి కారణంగా సామాజిక మరియు ఆర్థిక అట్టడుగునను ఎదుర్కొన్నారు. వారు అంటరానితనం మరియు వనరులు మరియు అవకాశాలను పొందడంలో పరిమితులతో సహా వివిధ రకాల వివక్షకు గురయ్యారు. వలస పాలనలో మాదిగలు బ్రిటిష్ పరిపాలనలో షెడ్యూల్డ్ కులాలు ఎస్సీ గా వర్గీకరించబడ్డారు. వారికి కొన్ని నిశ్చయాత్మక కార్యాచరణ విధానాలు మరియు విద్య మరియు ఉద్యోగాలలో రిజర్వేషన్లకు అర్హులు. అయితే ఈ చర్యలు ఉన్నప్పటికీ సామాజికార్థిక అసమానతలు కొనసాగాయి మరియు మాదిగ సమాజం వివక్ష మరియు అణచివేతను ఎదుర్కొంటూనే ఉంది. స్వాతంత్ర్యానంతర కాలంలో ఇతర దళిత వర్గాల మాదిరిగానే మాదిగ సమాజం కూడా సామాజిక, రాజకీయ హక్కుల కోసం ఉద్యమించింది. భూసంస్కరణలు, అంటరానితనం నిర్మూలన, సమానత్వం కోసం ఉద్యమాల్లో పాల్గొన్నారు. అంటరానితనం నిర్మూలన, సమానత్వం కోసం ఉద్యమాల్లో పాల్గొన్నారు. మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి ఎంఆర్పిఎస్ వంటి సంస్థలు దళిత సమాజంలోనే సామాజిక ఆర్థిక అసమానతలను పేర్కొంటూ షెడ్యూల్డ్ కులాల వర్గంలోనే మాదిగలకు ప్రత్యేక రిజర్వేషన్లు కల్పించాలని డిమాండ్ చేయడంలో ముందంజలో ఉన్నాయి. మాదిగ సమాజానికి గుర్తింపు మరియు సాధికారత కోసం పోరాటం కొనసాగుతోంది. కుల ఆధారిత వివక్ష, విద్య, ఉపాధి అవకాశాలు మరియు సామాజిక న్యాయం వంటి సమస్యలను పరిష్కరించడానికి కొనసాగుతున్న ప్రయత్నాలతో కొన్ని రంగాలలో పురోగతి సాధించినప్పటికీ భారతదేశంలోని మాదిగ సమాజం మరియు ఇతర అట్టడుగు వర్గాలకు నిజమైన సమానత్వం మరియు న్యాయం సాధించడంలో సవాళ్లు మిగిలి ఉన్నాయి. సామాజికంగా మరియు ఆర్థికంగా వెనుకబడిన వర్గాలకు అవకాశాలు మరియు ప్రాతినిధ్యాన్ని అందించడానికి ఉద్దేశించిన ఒక రకమైన నిశ్చయాత్మక చర్య. ఈ రిజర్వేషన్లు సాధారణంగా విద్యా సంస్థలు మరియు ప్రభుత్వ ఉద్యోగాలలో వర్తిస్తాయి. ఎంబీసీ ఎంఆర్పీ రిజర్వేషన్ ఈ నిర్దిష్ట కమ్యూనిటీలకు చెందిన వ్యక్తుల కోసం నిర్దిష్ట శాతం సీట్లు లేదా స్థానాలు రిజర్వ్ చేయబడిందని నిర్ధారిస్తుంది.